అంటే ప్రతిసారి నేర్చుకునే దానికంటే కూడా ఒక టార్గెట్ పెట్టుకోవాలి. యా, Applied Applied ఎడ్యుకేషన్ అంటాం. ది- ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఓకే, మీరు ఆరు నెలల్లో, సంవత్సరంలో దాన్ని ఏమో ఓన్ చేసేయలేము. But at least to start with, slowly make a little progress. ఒక ఫీచర్ ఫస్ట్ పట్టుకొని దీన్ని బిల్డ్ చేయడం. సో ఇప్పుడు హ్యాకథాన్స్ అంటారండి. ఒక టార్గెట్ ఇస్తారు, ఒక బిజినెస్ ప్రాబ్లమ్ ఇస్తారు, డేటా ఇస్తారు. సేమ్ అదే ఎవరో మీకు చెప్తే స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో కాకుండా మీ అంతకు ఓన్గా చేసుకుంటే, ఇయర్ ఎండ్కి వచ్చేటప్పుడు, సారీ, ఫోర్త్ ఇయర్ ఎండ్కి వచ్చేటప్పటికి, గ్రాడ్యుయేషన్ అవుతున్నప్పుడు మీ ప్రొఫైల్లో చూసుకుంటే కనీసం ఎనిమిది నుండి పది ప్రాజెక్టులు ఉంటాయి.
ఎనీ డౌట్ అయితే గూగుల్, లేదంటే ఇప్పుడు చాట్ జీపీటీ.
ఒక టైంలో గూగుల్ అండి, ఇప్పుడు గూగుల్ కాదు, ఇప్పుడు ఏఐ. మీరు ఏదన్నా కావాలంటే చాట్ జీపీటీలోకి వెళ్ళిపోతారు. చాట్ జీపీటీ లాంటివి ఓన్గా బిల్డ్ చేస్తున్నారు మన వాళ్ళే. ఇప్పుడు ఇంకా more it's coming to India flavour. Chat G P T అనేది మీకు ఇంగ్లీష్లో ఉంది, దాన్ని రీజనల్ లాంగ్వేజెస్లో తమిళ్, తెలుగు, ఇంగ్ మలయాళం, ఈ ఈ లెవెల్లో బిల్డ్ అవుతున్నాయండి సొల్యూషన్స్.